చంచలమ్మ తన ఇంటి దగ్గర నించొని చంటి ఎప్పుడు బయటకు వస్తాడా అని చెప్పేసి అయితే తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో కేశవ అటువైపుగా వెళ్తూ చంచలమ్మ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటి చంచలమ్మ అలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ చంటి ఎప్పుడు బయటకు వస్తాడా చూద్దామా అని ఉంది, అందుకే ఇలా నించొని చూస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం వాడే నా కొడుకు అన్న విషయం తెలిసిన తర్వాత వాడిని ఒక్క నిమిషం కూడా చూడకుండా ఉండలేకపోతున్నాను, వాడు ఎప్పుడు బయటకు వస్తాడా, నా కళ్ళారా నేను ఎప్పుడు చూసుకుంటానా అన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం సరే చూసుకుందువు, కానీ ఇప్పుడు చుట్టాలు ఊర్లో ఉన్న జనాలు మొత్తం వచ్చారు కదా, వాళ్ళందరికీ అతిథి సత్కారాలు అన్నీ అందించాలి కదా, నువ్వు వస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏమోనండి, వాడు ఇక్కడికి వచ్చిన తర్వాత వస్తాడో రాడో అన్న భయం కూడా వేస్తుంది, వచ్చిన తర్వాత కూడా నన్ను ఎలా చూస్తాడో ఏమో అన్న భయం కూడా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఇవన్నీ చూసుకోవడానికి నేను సింధూరా ఉన్నాం కదా, అంతా బాగానే జరుగుతుంది, నువ్వు ఏమీ భయపడకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏమో నాకు అర్థం కావటం లేదు, ఇప్పుడు ఊర్లో జనం మొత్తం వస్తాడు కదా, వాళ్ళ ముందు ఏమంటాడో ఏమో చంటి, నాకు అదే చాలా భయంగా ఉంది, అందరి ముందు పరువు పోతుంది కదా, ఇంకా ఏదైనా మాట విసిరేస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.